తెలంగాణలో రేవంత్ రెడ్డిపై ప్రజలతో పాటు సొంత పార్టీ నుంచే తీవ్ర వ్యతిరేకత వస్తుంది. అపరిపక్వ నిర్ణయాలు, పాలనలో తప్పిదాలు, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతో తెలంగాణలోని ప్రతి వర్గం రేవంత్ రెడ్డిపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తుండగా తాజాగా సొంత పార్టీ నాయకుల నుంచే ఆగ్రహం వ్యక్తం కావడం సంచలనం రేపుతుంది. పార్టీ కార్యాలయం వేదికగా ఆ పార్టీ మహిళా నాయకులు తిరుగుబాటు ఎగరేశారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ అధ్యక్షుడికి వార్నింగ్ ఇచ్చారు. ఈ వ్యవహారం తెలంగాణ రాజకీయాల్లో కాకరేపుతుంది. అధికారంలోకి వచ్చి ఏడాది దాటిపోయినా కూడా కాంగ్రెస్ పార్టీ ఇంకా పదవుల భర్తీ చేపట్టలేదు. ఒక్క రెడ్డి వర్గానికి మినహాయించి మిగతా ముదిరాజ్, పద్మశాలి, మాలతో పాటు ఇతర వర్గాలకు పదవులు ఇవ్వలేదు. అతి ముఖ్యంగా మహిళలకు పదవులు దక్కలేదు. కొందరికే ఇవ్వగా మహిళా కాంగ్రెస్ నాయకులకు మాత్రం పదవులు లభించకపోవడంతో మహిళా వింగ్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది. మహిళా నాయకులు గాంధీ భవన్ వేదికగా కన్నీళ్లు పెట్టుకున్న సంఘటనలు కూడా ఉన్నాయి. తాజా మహిళా విభాగం అధ్యక్షురాలు సునీతారావు తిరుగుబాటు చేశారు. రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కు అల్టిమేటం జారీ చేశారు. హైదరాబాద్ లోని పార్టీ కార్యాలయం గాంధీ భవన్ వేదికగా సునీతారావు విలేకరులతో మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారు. నామినేటెడ్ పదవులలో పీసీసీ కార్యాలయంలో మహిళలకు పెద్దపీట వేస్తామని రేవంత్ రెడ్డితో పాటు పీసీసీ మాట ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు ఇవ్వలేదు అని సునీతారావు అసహనం వ్యక్తం చేశారు. నామినేటెడ్ పదవుల్లో మహిళలకు సముచిత స్థానం ఇవ్వాలని కోరుతున్నామని విజ్ఞప్తి చేశారు. ఇస్తారనే నమ్మకం ఉంది. నమ్మకం లేకపోతే గాంధీ భవన్ మెట్ల మీద కూర్చొని కొట్లాడతామని హెచ్చరించారు. మహిళలకు పెద్దపీట వేయాలని పీసీసీ కూడా అడుగుతామని సునీతారావు సంచలన ప్రకటన చేశారు. ఏకంగా టీపీసీసీ అధ్యక్ష పదవి మహిళలకు ఇవ్వాలని ఆమె డిమాండ్ చేశారు. ఎమ్మెల్సీగా ఉండి పీసీసీ అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ ఎంపికయ్యారు. కనీసం మా మహిళలకు ఒక్క పదవి ఇవ్వమని అడిగాం, లేకుంటే మంత్రులను కూడా నిలదీస్తామని హెచ్చరించారు. ఇప్పుడు తమకిచ్చిన పదవులు అన్ని సభ్యత్వం ఆధారంగా వచ్చినవేనని, అధికారంలోకి వచ్చాక ఎలాంటివి రాలేదని వివరణ ఇచ్చారు. ఈ సందర్భంగా కొన్నాళ్లు ఓపిక పడతామని, స్పందన రాకుంటే కొట్లాడుడే అని సునీతారావు ప్రకటించడం కలకలం రేపింది. మహిళా నాయకుల ప్రకటనతో కాంగ్రెస్ పార్టీలో గందరగోళం నెలకొంది.